హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు ఒక చక్కని సింపుల్గా చేసుకునే ఒక స్వీట్ ఐటెం చూపిస్తానండి. ఇదేంటంటే uttharaandra special sweet అండి. దీన్ని చంద్రకాంతలు అంటామన్నమాట. ఏంటంటే టౌన్షిప్లో చాలా మందికి ఈ స్వీట్ గురించి అయితే తెలియదండి. ఇది చాలా నచ్చుతుంది వాళ్ళకి. కాకపోతే మా ప్రాంతంలో ఇది వండరు అంటారన్నమాట. ఇది చాలా పురాతనమైందంటే మా తాత ముత్తాతల కాలం నాటిది అంటుంటారు చూడండి, అంత పురాతనమైన వంటకం అండి ఇది. ఇది ఉత్తరాంధ్ర ట్రెడిషనల్ వంట అన్నమాట. దీనికి కావాల్సిన ఐటమ్స్ అని చూపిస్తాను. ఇగోండి, దీనికైతే ముందు ముఖ్యంగా పెసరపప్పు కావాలండి. నెక్స్ట్ పంచదార కావాలి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఇంకా పప్పు నానబెట్టినప్పుడు ఒక గుప్పుడు ఇలా రైస్ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఇలాచీ పౌడరు, ఒక రెండు చెక్కలు కొబ్బరి కూర తీసుకోవాలి. ఆ కూర వేపడానికి రెండు స్పూన్లు నెయ్యి కావాలండి. నెక్స్ట్ ఏంటంటే నేను ఈరోజు ఈ గ్లాస్తో రెండు గ్లాసుల పప్పు నానబెడుతున్నాను. ఇగోండి, రెండు గ్లాసుల పప్పుకి ఒక గుప్పుడు అంటే గుప్పుడు రైస్ వేస్తే సరిపోతుందండి. ఇలాగా మన పెసరట్లు నానబెట్టుకున్నప్పుడు కూడా ఇలాగే వేసుకుంటాం కదా, అలా వేసుకొని పప్పుని ఒకసారి క్లీన్ చేసేసుకొని కడిగేసుకొని తర్వాత దాని నిండా నీళ్ళు పోసి రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇదేంటంటే ఒక గ్లాసు పప్పుకి ఒకటిన్నర గ్లాసు షుగర్ కొలతండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను రెండు గ్లాసులు పప్పు తీసుకున్నాను కదా, అందుకని నేను మూడు గ్లాసుల షుగర్ తీసుకున్నాను. ఇంకా మూడు గ్లాసులు షుగర్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇదేంటంటే మనకి ఏమీ పాకం రావడం అలా ఏం అవసరం లేదండి. ఓన్లీ ఆ షుగర్ కలిసిన వరకు మరగబెడితే సరిపోతుంది అన్నమాట. ఇగోండి, ఇది స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ నానబెట్టుకున్న పెసరపప్పు మూడు గంటలు అయిపోయిందండి, బాగా నానింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో ఆడించుకోవాలి. ఇదేంటంటే మరి పేస్ట్ లాగా ఆడించేసేయకూడదండి, కొంచెం బరకగా ఉండాలి. చూడండి, ఇలాగా కొంచెం బరక బరకగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటది. ఇది కూడా ఈ రుబ్బు కూడా గారెల రుబ్బులాగా టైట్గా అలా ఏం ఆడించుకోకర్లేదండి, కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలుచగానే ఆడించుకోవచ్చు. చూడండి, షుగర్ ఇలా కరుగుతుంది కదా. ఇంకా ఇది కరుగుతున్న లోపు మనం కొబ్బరి కూరని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా వేపేసుకోవాలి. వేపుకొని ఈ షుగర్ షుగర్ సిరప్లో ఈ కొబ్బరి కూర అంతా వేసేసుకోవాలండి. వేసేసుకొని చూడండి, అది తల తల మరుగుతుంది కదా. ఇలా మరిగితే చాలండి, దీనికి పాకం అంటూ ఏమి ఉండదు. ఒకసారి బాగా బాయిల్ అయిపోయాక వాటర్ ఇప్పుడు ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి మనం. అయితే ఒక చేత్తో మనం గరిటతో అది కలుపుతూ ఇంకోవైపు ఆ పెసర మిశ్రమం వేస్తూ ఉండాలండి. ఇదేంటంటే కొంచెం తొందరగా అడుగు పడుతుంది అనమాట, కొంచెం ఉండలు ఉండలుగా అయిపోతుందండి. అందుకని అలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక పది నిమిషాల వరకు తిప్పాలి. చూడండి, మనకి రుబ్బది వేసేసరికి చాలా పల్చగా అయిపోయింది కదండి, చాలా లిక్విడ్లా అయిపోయింది. ఇది ఎప్పటికి టైట్ అవుతుంది అనిపిస్తుంది కానీ ఒక్క పది నిమిషాల్లో టైట్గా అయిపోతుందండి. అడుగు మాత్రం మాడుతుంది, అందుకని అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్ పెట్టేశానండి. ఇగో చూడండి, ఒక టెన్ మినిట్స్లో మనకి దగ్గర పడుతుంటది. ఇలా దగ్గర పడినప్పుడు ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. చూడండి ఎంత టైట్ అయిపోయిందో. కరెక్ట్గా ఒక పావు గంటలో మనకి అలా టైట్గా అయిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని ఒక కాటన్ చీర కానీ ఒక పంచ కానీ ఏదైనా కాటన్ది తడిపేసుకోవాలండి. కొంచెం వాటర్ అంతా వేసేసి తడిపేసుకోవాలి. దీన్ని ఒక గచ్చు మీద గట్టు మీద ఇలాగా పరిచేసుకోవాలండి. పలచగా ఇలాగా ముడతలు లేకుండా పల్ పరిచేసుకోవాలి. పరుచుకొని దాని మీద ఈ పెసర ముద్ద అంతా ఉడికిపోయింది ఉంది కదా, ఆ మిశ్రమం వేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గరిటతో ఇలా ఇలాగా అంతా సమానంగా ఇలాగా జరుపుకోవాలి. కాకపోతే మనం గరిటతో వేడిగా ఉంటది కదా ముద్ద, అందుకని జరపలేము. ఇగో చూడండి, దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంటుందండి. మనం క్లాత్ తడి చేసాం కదా, దాని అంచులు ఆ మిశ్రమం మీద వేసి చేత్తో ఇలా ఇలా స్ప్రెడ్ చేస్తుంటే అది చక్కగా పల్చగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. అలాగని ఇది మరీ పల్చగా ఏమీ స్ప్రెడ్ చేసే అక్కర్లేదు, కొంచెం మందంగానే ఉంచుకోవాలండి. వేగాక అది మనకి పల్చగా అయిపోతుంది. అందుకని కొంచెం హాఫ్ ఇంచ్ మందంతో మనం ఇలా పరుచుకోవాలి. నేనేమో కుక్కర్ అడుగున ఉన్నదంతా గోకేసి అది కూడా వేసేసానండి. మా చిన్నబ్బాయి వచ్చి టిపికల్ ఇండియన్ మదర్ అంటున్నాడు. ఎందుకంటే అది కుక్కర్ కుండిపోతే వేస్ట్ అయిపోతుంది కదా, మామూలుగా తీసేసి ఇలా చేస్తే ఒక రెండు మూడు చంద్రకాంతలు వస్తాయి కదా అని లేడీస్ ఇలాగే ఆలోచిస్తాం కదండి. ఇదిగోండి మొత్తం అంతా ఇలా పరిచేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం చాకుతో చక్కగా అవి కట్ చేసేసుకోవాలండి. నిలువుగా అడ్డంగా మనం గీతల్లాగా పెడితే మనకి అవి డైమండ్ షేప్లో వస్తాయన్నమాట. మీకు కావాలంటే చిన్న సైజు డైమండ్స్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవచ్చు అండి. ఇవేంటంటే ఆయిల్లో వేగాక కొంచెం సైజ్ అయితే తగ్గిపోతాయి అన్నమాట. ఆ వాటర్ అంతా ఆవిరైపోయి సైజ్ తగ్గుతాయి. అందుకని కొంచెం మందంగానే ఉంచుకోవాలండి, మరీ పల్చగా చేయకూడదు. ఇగోండి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మరగపెట్టుకోవాలి. ఈ డైమండ్స్ అన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మనం స్టవ్ పక్కన పెట్టుకొని చక్కగా మరిగిన ఆయిల్లో ఇవి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలండి. ఏంటంటే ట్రిప్కి ఒక పదేసి వేసేసుకోవచ్చండి. ఏమీ ఒకదానికొకటి అతుక్కుపోతాయి, అలా ఏమీ ఇబ్బంది ఉండదు. ఈజీగా చక్కగా వచ్చేస్తాయండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, ఎక్కడ విరగడం కానీ బూరెల్లాగా చేదడం కానీ అలాంటివి ఏమీ ఉండవండి. చక్కగా వండేసుకోవచ్చు అన్నమాట. ఇంకో చూడండి మన వేడి వేడి చంద్రకాంతలు అయితే రెడీ అయిపోయాయి. ఇంత ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, ఏంటంటే మా ఈ చిన్న ఛానల్ని మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. త్వరలోనే మనకి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వబోతున్నారు. సో ఆ సందర్భంగా మీ అందరికీ చిన్న గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాం అండి. ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారో వాళ్ళల్లో ఒక ముగ్గురిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేసి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాము. Thank you.